Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ఆంధ్ర కింగ్ తాలూకా సైన్మా రివ్యూ. మనకు తెలుసు కదా, ram pothineni అన్నయ్య శానాలుగా హిట్ కోసం వెయిటింగ్ చేస్తున్నాడని. ఇక ఇప్పుడు ఆంధ్ర కింగ్ తాలూకా అంటూ వచ్చేసాడు. ఇక ఈ సైన్మా కథా కమామిషుల్లోకి వెళ్తే ఇదొక సూపర్ స్టార్కి ఒక డైహార్డ్ ఫ్యాన్కి సంబంధించిన కథ అన్నమాట. గ్రౌండ్ లెవెల్ నుంచి సూపర్ స్టార్డమ్ సాధించిన సూపర్ స్టార్లు, మెగాస్టార్లు చాలా అరుదు. వాళ్ళే నిజమైన స్టార్లు. ఎందుకంటే వాళ్ళు ఒక జనరేషన్ మొత్తాన్ని ఇన్స్పైర్ చేసేస్తుంటారు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఒక తరం మీద అంతలా ఉండిపోతుందన్నమాట. అలా గ్రౌండ్ లెవెల్ నుంచి సూపర్ స్టార్డమ్ సాధించిన హీరోలకే ఆర్గానిక్గా హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఆటోమేటిక్గా ఫామ్ అయ్యి ఉంటారు. ఆ హీరోలు ప్రైమ్ టైంలో చేసిన కథల్లో వీళ్ళను వీళ్ళు చూసుకొని పెరుగుంటారు ఆ యువత. ఆ కథలు కూడా సమకాలీన పరిస్థితులకు అద్దం పట్టే విధంగా ఉండడం, అందులో హీరో పరకాయ ప్రవేశం చేసి పాత్రలకి ప్రాణం పోయడం వల్ల అవి కేవలం సినిమాలుగా మాత్రమే కాకుండా ఒక రెఫరెన్స్లా ఉండిపోతాయి. లైఫ్లో లోగా ఉన్నప్పుడు ఆ హీరోల పాటలు విని మోటివేట్ అవ్వడం, వాళ్ళ పాత సినిమాలు చూసి ఇన్స్పైర్ అయ్యి ముందుకు పోవడం షరా మామూలు. కానీ ఎవరు పైకి చెప్పుకోరవి అంతే. అందుకే ఫ్యాన్స్కి ఆ సూపర్ స్టార్లు, మెగాస్టార్లు కేవలం హీరోలు మాత్రమే కాదు, డెమీ గాడ్స్. కానీ వాళ్ళు కూడా మనుషులే కాబట్టి కాలం విసిరే సవాళ్లను స్వీకరించాల్సిందే. ఎంత ప్రైమ్ టైం చూసినా కూడా వెటరన్ అవ్వాల్సిందే. ఆ సంధి పీరియడ్లోనే ఆ స్టార్లు స్లమ్ ఫేస్ని ఫేస్ చేస్తారు. సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉంటాయి. ఎలాంటివి చేయాలో అయోమయం. తమ హీరోని ఫ్యాన్స్ అలా చూడలేరు. తల్లడిల్ల ఫ్యాన్స్ని సదరు హీరోలు కూడా అలా చూడలేరు. ఈ లైనే Andhra King Taluka core story line. అలాంటి ఫేజ్లో ఉన్న తన డెమీగాడ్కి ఒక సాక్రిఫైస్ చేసి తన ఫ్యానిజం చూపిస్తాడు ఒక ఫ్యాన్ బాయ్. తాను చేసిన ఆ పనికి కృతజ్ఞతలు చెప్పడానికి తరలి వస్తాడు ఆ సూపర్ స్టార్. ఆ కలయికతో చిన్నప్పటి నుంచి తనను ఇన్స్పైర్ చేసిన హీరోని ఫ్యాన్ బాయ్ రియల్ టైంలో కలిశాక ఆ ఫ్యాన్ బాయ్ నుంచి ఆ వెటరన్ సూపర్ స్టార్ ఇన్స్పైర్ అయ్యి కొత్త ఉత్తేజంతో తిరిగి వెళ్తాడు. ఇక ఈ సైన్మా మేకింగ్లో డైరెక్టర్ 70% పాస్ అయ్యాడనే చెప్పాలి. మిగతా 30% అయినా ఫ్యాన్ బాయ్ లవ్ స్టోరీ పైన కాస్త ఫోకస్ పెట్టుంటే ఫైనల్ అవుట్పుట్ ఇంకోలా ఉండేది. అయినప్పటికీ క్లైమాక్స్ని సూపర్గా డిజైన్ చేసుకోవడం వల్ల ఫస్ట్ హాఫ్లో ఉన్న ల్యాగ్ అంతా కూడా మర్చిపోతాం. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో ram pothineni అన్నయ్య తన శైలికి భిన్నమైన స్టోరీని సెలెక్ట్ చేసుకొని మంచి పని చేశాడు. యాక్టింగ్లో యథావిధి ఈజ్తో పాటు ఈ సినిమాలో ఎమోషన్స్ కూడా బాగా చూపించాడు. ఎక్కడ ఓవర్ the board వెళ్లకుండా రియల్ ఫ్యాన్ బాయ్ ఎలా ఉంటాడో అలాగే కనిపించి ఆకట్టుకున్నాడు. ఇక హీరోయిన్ భాగ్యశ్రీ బోస్రే అక్కియా విషయానికి వస్తే, భాగ్య అక్కియా సైన్మా సైన్మాకి యమ క్యూటీగా తయారవుతోంది సుమీ అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక సైన్మాలో సూపర్ స్టార్గా కనిపించిన ఉప్పి సార్ తన రియల్ లైఫ్కి సూట్ అయ్యే క్యారెక్టర్ చేశాడు. అంచెలంచెలుగా సూపర్ స్టార్ అయ్యి చాన్నాళ్ళుగా ఒక స్లమ్ ఫేస్ని ఫేస్ చేస్తున్న ఈయన ఈ స్టోరీ లైన్ వినగానే ఎందుకు కనెక్ట్ అయ్యాడో ఈ సైన్మా చూస్తే అర్థమవుతుంది. ఇక మిగతా వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ డ్యూటీ చేసుకుంటూ పోయారు. ఇక ఫైనల్గా captain of the ship director Mahesh Babu అనే విషయానికి వస్తే పాస్ అయ్యాడు అనే చెప్పాలి. ఫస్ట్ హాఫ్లో లవ్ ట్రాక్స్ పైన ఇంకాస్త హోంవర్క్ చేసుంటే గుర్తుండిపోయే సినిమా అయ్యేది ఇది. కానీ hero fan boy scenes click అయ్యేలా వర్కౌట్ చేయడంతో పడిపోతుందేమో అనుకున్న సైన్మా సెకండ్ హాఫ్ నుంచి జుయ్యి అని లేచిందనే చెప్పాలి. ఇక ఫైనల్గా ఒక్క సైన్మా ఫ్యాన్స్ మాత్రమే కాదు, జనరల్ ఆడియన్స్ కూడా చిన్నపాటి లైఫ్ లెసన్ని గుర్తు చేసుకోవడానికైనా ఈ ఆంధ్ర కింగ్ తాలూకా చూసేయాల్సిందే అని ఆర్డర్స్ జారీ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.